అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. అదేందో ఓట్లప్పుడే లీడర్ల మీద అటాకులు అవుతుంటాయి, ఓట్లప్పుడే మమ్మల్ని చంపాలని చూస్తున్నారని సెంటిమెంట్ డైలాగులు ఏరులై పారుతుంటాయి. టీఎంసీల కొద్ది కన్నీళ్ల బొట్లు గారేటట్టు లీడర్లు కంట్లల్లో నీళ్లు తీస్తుంటారు. మన పతంగి పార్టీ పవిల్వాను అక్బరుద్దీన్ గారు కూడా గదే అంటున్నాడు. ఏందో ఏడు ఎలక్షన్లైనా పాత బస్తీ పార్టీ నాయకులకే ఎందుకు ఇట్లా అవుతుందో తెలియదు. అప్పట్లో యూపీ ఎలక్షన్లప్పుడు అసదుద్దీన్ సార్ మీద అటాక్ అయింది, అక్బరుద్దీన్ సార్ మీద అటాక్ అయింది తెలిసిన ముచ్చట్నే సా వంచుల దాకా పోయొచ్చిండు. ఇప్పుడు కూడా మమ్మల్ని లేకుండా చేయాలని కుట్రలు చేస్తుండ్రు అంటుండు అక్బరుద్దీన్ సారు. మేము చాలా బలంగా తయారైనాం కాబట్టి మా అడ్డు లేకుండా చేసుకోవాలని కొంతమంది చూస్తారని ఓట్ల ప్రచారంలో అభిమానుల నెత్తురు సలసలమనేటట్టు స్పీచ్ ఇచ్చిండు. ఒకవేళ మమ్మల్ని జైలుకు పంపినా పంపొచ్చు, వైద్యం పేరుతోటి స్లో పాయిజన్ల గచ్చి ప్రాణం తీసినా తీస్తుండొచ్చు అనుకొచ్చిండు, లేకుంటే తుపాకీతోటి కాల్వచ్చు, కానీ నేను గట్టి పిండాన్ని అంటున్నాడు. హైదరాబాద్లో ఎవ్వరు ఎంతగా ప్రయత్నించినా సరే తమను ఓడించుడు సాధ్యం కాదంటుండు. వచ్చే ఎలక్షన్లలో గెలిచేది వాళ్ళేనని ధీమాతోటి చెప్పిండు. మరి ఓట్లప్పుడు ఈ సెంటిమెంట్లు చాలా వరకు వర్కౌట్ అవుతున్నాయి. అదే ఫార్ములాను నమ్ముకున్నారా ఎట్లా ఓవైసీ బ్రదర్స్ అని డౌట్ వస్తుందట చాలా మందికి పొలిటికల్ నిపుణులకు.